Hello guys, welcome back to my channel Sanvi Talks. దర్శనమైన నెక్స్ట్ డే మార్నింగ్ మేమైతే ఇంటికి బయలుదేరిపోతున్నాం. మేమైతే బ్రేక్ఫాస్ట్కి కొండపైన దేవరాగం అనే రెస్టారెంట్కి వచ్చేసాం. మేమైతే బ్రేక్ఫాస్ట్ చేసి షాపింగ్ అయితే వచ్చేసాం. కొండ దిగేప్పుడైతే tirupati వ్యూ ఎంత బాగా కనిపిస్తుందో. మేమైతే లంచ్కి కెనరా రెస్టారెంట్కి వచ్చేసాం. ఈ రెస్టారెంట్ లొకేషన్ వచ్చేసి నాయుడుపేట దాటాక హైవే పైన ఉంటుంది. ఈ రెస్టారెంట్ అయితే చాలా పెద్దగా ఉంది. ఇక్కడ ఫుడ్ అయితే చాలా బాగుంది. ఇక్కడైతే చాలా పెద్ద ప్లే ఏరియా ఉంది.
నేనైతే చాలా బాగా ఎంజాయ్ చేశాను ఇక్కడ. ఫైనల్గా నైట్ సెవెన్ ఓ క్లాక్కి ఇంటికైతే రీచ్ అయిపోయాం. మా వీడియో కనుక నచ్చితే like and subscribe to my channel. Thanks for watching.